స్నేహితులారా, ఒక గాడిద ఆడవాళ్ల గురించి మూడు అసహ్యకరమైన సంగతులు చెప్పింది. వాటిని తెలుసుకున్న తర్వాత మీరు కూడా అవును, ఇది నిజమే అని అనకుండా ఉండలేరు. ఈ మాటలు ఆడవాళ్లకు ఖచ్చితంగా సరిపోతాయని, నిజమే కాని కాస్త చేదుగా ఉందని మీరు ఒప్పుకుంటారు. స్నేహితులారా, గాడిద సమాజాన్ని హెచ్చరికగా ఉండమని చెప్పడానికి చాలా విషయాలు చెప్పింది. ముందుగా ఈ అద్భుతమైన కథను ఆస్వాదించండి. ఈ కథ చాలా గొప్పగా ఉంది. చివరి వరకు తప్పకుండా వినండి. ఈ కథలో మీకు ముఖ్యమైన సమాచారం దొరుకుతుంది. ఈ కథలోని ప్రతి మాటను శ్రద్ధగా వినమని మిమ్మల్ని కోరుతున్నాను. ఈ కథ మన జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఒక గ్రామంలో ఒక రైతు ఇంట్లో ఒక మేక, ఒక గాడిద ఉండేవి. మేక చాలా తెలివైనది, స్వార్థపరురాలు. కాని గాడిద మాత్రం సీదాసాదాగా, చాలా కష్టపడి పనిచేసేది. ఈ రెండూ ఒకే రైతు ఇంట్లో ఉండేవి, కలిసి ఒకే చోట జీవించేవి. రైతుగాడిదమీద ఎప్పుడు ధాన్యం సంచులు ఎక్కించి బజారుకు తీసుకెళ్లేవాడు. బరువు మోసే పని అంతా గాడిదదే. గాడిద ఎంత కష్టపడితే రైతు దానికి అంత రుచికరమైన, పోషకమైన ఆహారం పెట్టేవాడు. కాని మేకకు మాత్రం పొడిపొడి గడ్డి వేసేవాడు. ఎందుకంటే మేక ఎలాంటి బరువు మోసే పని చేసేది కాదు. అందుకే దానికి అలాంటి ఆహారమే దొరికేది. గాడిద ఆహారం చూసి మేక రోజంతా ఆశపడుతూ ఉండేది. మనసులో, మన యజమాని ఈ గాడిదకు రుచికరమైన ఆహారం పెడుతున్నాడు, నాకు మాత్రం పొడిగడ్డి వేస్తాడు. నేను ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి, అప్పుడు యజమాని గాడిదకు పెట్టే రుచికర ఆహారం నాకు పెడతాడు అని అనుకునేది. గాడిద లేకుండా చేయడమే దీనికి ఒకే ఒక మార్గం. గాడిద చనిపోతే, లేదా జబ్బుపడితే, లేదా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతేనే ఇది సాధ్యమని మేక ఆలోచించింది. మేక ఎక్కువ దూరం ఆలోచించలేదు. కేవలం తన స్వార్థం వరకే ఆలోచించింది. స్నేహితులారా, గుర్తుంచుకోండి, అత్యంత లోభులు, స్వార్థపరులు, తక్కువ బుద్ధి ఉన్నవాళ్లు ఎప్పుడూ చిన్నగానే ఆలోచిస్తారు. మేక ఒక పథకం వేసింది. గాడిదను రెచ్చగొట్టాలని నిశ్చయించుకుంది. మేక గాడిద దగ్గరకు వెళ్ళి, స్నేహితా, నీవు చాలా కష్టపడతావు. కాని యజమాని నీపట్ల అన్యాయం చేస్తున్నాడని నీకు అనిపించడంలేదా? చూడు, నీమీద ఎంత బరువు మోపాడో. ఇలాగే కష్టపడుతూ ఉంటే ఒకరోజు నీ ప్రాణం పోతుంది అని అంది. గాడిద సోదరా, మన యజమాని నీతో ఎంత పని చేయిస్తాడో. రోజంతా నీమీద బరువు మోస్తూ నీ వీపు కొట్టి కొట్టి గాయపరిచాడు. ఏదైనా పనిచేయి, అది నీకు పని నుండి తప్పించడమే కాక కూర్చుని తినడానికి కూడా దారి చూపిస్తుంది అని అంది. గాడిద, సోదరా, అలాంటి పని ఏది? యజమాని నాకు కూర్చుని ఆహారం పెట్టేలా చేసే ఉపాయం నీ దగ్గర ఉంటే చెప్పు అని అడిగింది. అప్పుడు మేక, అవును, ఉంది. రేపు యజమాని నీమీద బరువు ఎక్కించి బజారుకు వెళ్తున్నప్పుడు నీవు నడుస్తూ నడుస్తూ ఎక్కడో ఒక చోట తొట్టిలో లేదా కందకల్లో పడిపో. జబ్బు చేసినట్లు నటించి కూర్చునిపో.
యజమాని నీవు జబ్బు పడ్డావని అనుకుంటాడు. ఆ తర్వాత నిన్ను పనికి తీసుకెళ్లడు, నీవు కూర్చునే ఆహారం తినొచ్చు అని చెప్పింది. స్నేహితులారా, మేకకు తెలుసు గాడిద ఇలా చేస్తే తప్పకుండా కందకంలో పడి చనిపోతుందని. అప్పుడు ఇంట్లో తానొక్కటే మిగులుతుందని, యజమాని గాడిదమీద చూపే ప్రేమ తనమీద చూపిస్తాడని ఆలోచించింది. ఈ విధంగా మేక గాడిద చెవుల్లో ఈ మాటలు నింపింది. గాడిద కూడా మేక చెప్పింది సరైనదే, రేపు నేను ఇలాగే చేయాలి అని అనుకుంది. మేక మాటలు నమ్మేసింది. ఆ మరుసటి రోజు రైతు ధాన్యం సంచులు తీసుకుని బజారుకు వెళ్లాలని అనుకున్నాడు. గాడిద దుర్గతి చూడడానికి మేక కూడా రైతుతో పాటు వెళ్ళింది. దారిలో ఒక చోటుకు వచ్చినప్పుడు గాడిద అకస్మాత్తుగా కిందపడి దగ్గర్లోని కందకంలో జారిపోయింది. కందకంలో పడటంతో గాడిద నడుము విరిగిపోయింది. రైతు దాన్ని లేపడానికి చాలా ప్రయత్నించాడు. కాని గాడిద లేవలేకపోయింది. గాడిద పడిపోయిందని చూసిన రైతు, బహుశా ఇది నిజంగా తీవ్రంగా గాయపడింది, ఇక బరువు మోసుకుని ముందుకు వెళ్లలేదు అని అనుకున్నాడు. వెంటనే గాడిదను ఒక పక్కకు తీసుకెళ్లి ధాన్యం సంచులన్నీ మేకమీద ఎక్కించాడు. ఇప్పుడు మేక భారీ బరువు మోసుకుని బజారుకు వెళ్లాల్సి వచ్చింది. మేక, అయ్యో, ఈ ఉపాయం గాడిదకు ఎందుకు చెప్పాను అని పశ్చాత్తాపపడసాగింది. అయ్యో అయ్యో అని అరుస్తూ రైతు ఆ సంచులన్నీ మేకమీద ఎక్కించి బజారుకు తీసుకెళ్లాడు. కాని ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. మేక తన చాకచక్యంతో తానే ఉచ్చులో చిక్కుకుంది. మరుసటి రోజు రైతుగాడిదను బాగుచేయడానికి వైద్యుడిని పిలిచాడు. వైద్యుడు, మీ గాడిద నడుము బాగవుతుంది, కాని దీనికి మేక కొవ్వుతో మసాజ్ చేయాలి అని చెప్పాడు. రైతు, దీని గురించి మీరు చింతించకండి. నా గాడిద చాలా ఉపయోగకరమైనది. దాని లేకుండా నా పనులన్నీ ఆగపోతాయి. మేక అయినా మా ఇంట్లోనే ఉంది, దాన్ని గాడిద కోసం ఉపయోగస్తాం. ఇంతకంటే మంచి విషయం ఏముంటుంది అన్నాడు. ఈ మాట విన్న మేక గుండెలు బద్దలైనంత పనైంది. వణుకుతూ, ఈ గాడిద నన్ను గాడిదలా చేసేసింది. ఈ ఉపాయం ఎందుకు చెప్పాను? నా బుద్ధి నా ప్రాణంపైనే వచ్చింది. గాడిదా, నీవు నన్ను చంపేశావు. రేపు యజమాని నన్ను కోసి నా కొవ్వుతో నిన్ను బాగుచేస్తాడు అని ఆలోచిస్తూ బాధపడసాగింది. మేక బాధలో ఉండగా గాడిద, సోదరా, జబ్బు పడింది నేను, నీవు ఎందుకు అంత బాధపడతావు అని అడిగింది. అప్పుడు కన్నీళ్లతో మేక తన చాకచక్యం గురించి గాడిదకు చెప్పింది. దీన్ని విన్న గాడిదకు ఆశ్చర్యం వేసింది. మేక మూర్ఖత్వానికి లేదా దాని అతి చాకచక్యానికి నవ్వొచ్చింది. స్వార్థపరులు, ఉపాయశీలులు ఇతరులను మోసం చేయడానికి ప్రయత్నిస్తే తామే దానిలో చిక్కుకుంటారు అని గాడిద ఆలోచించింది. గాడిద, మేక సోదరా, ఇప్పుడు నీ మరణం ఖాయం. నిన్ను ఎవరూ కాపాడలేరు.
ఇలాంటివాళ్లు ఎప్పుడూ మూతిమీద కొడతారు. బుద్ధిమంతులు ఇలాంటివాళ్ల నుండి జాగ్రత్తగా ఉండాలి అని అంది. మేక సోదరా, ఈ విషయంలో నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను. ఎవరి నుండి జాగ్రత్తగా ఉండాలో తెలుస్తుంది. చాలా కాలం క్రితం ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అతను ఎప్పుడు దేవుడిని, దేవతలను, సాధుసంతులను, అడవిలోని చెట్లను కూడా ప్రార్థిస్తూ, దేవా, నాకు ఒక సంతానం ఇవ్వు అని వేడుకునేవాడు. కాని అతని ప్రార్థనలు ఫలించలేదు. అయినా ఏదో ఒక విధంగా సంతానం కావాలని ఆశించాడు. ఒకరోజు అతను అడవికి వెళ్ళి ఒక చోట వేడుకుంటూ ఉండగా ఒక దివ్యమైన స్వరం వినిపించింది. ఆ స్వరం, నీకు కొడుకు కావాలా? అతను చనిపోతాడు. లేదా కూతురు కావాలా? ఆమె ఇంటినుండి పారిపోతుంది అని అడిగింది. ఈ మాటలు విని రాజు ఆలోచనలో పడ్డాడు. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కాబట్టి మౌనంగా ఉండిపోయాడు. అతను తన రాజభవనానికి తిరిగివచ్చి తన మంత్రులను పిలిచి అడవిలో జరిగిన సంఘటన గురించి చెప్పాడు. ఒక స్వరం నాతో, కొడుకు కావాలా? అతను చనిపోతాడు. కూతురు కావాలా? ఆమె పారిపోతుంది అని అడిగింది. నేను ఏం కోరాలి, ఏం చెప్పాలి అని రాజు అడిగాడు. మంత్రులు, మహారాజా, ఇది చాలా కష్టమైన ప్రశ్న. కొడుకు కోరితే పుట్టిన కొన్ని రోజులకే అతను చనిపోతాడు. అది సంతానం లేనట్టే. కాబట్టి కూతురు కోరడం మంచిది. ఆమె పారిపోయినా కనీసం బతికే ఉంటుంది. మీరు ఆమెను ఎప్పుడైనా చూడొచ్చు. ముందుగానే జాగ్రత్తగా ఉంటే ఆమె పారిపోకుండా కాపాడొచ్చు. కూతురు పారిపోవడం మన చేతుల్లో ఉంది. కాని కొడుకు చనిపోవడం మన చేతుల్లో లేదు. ఆమెను బందీగా ఉంచి కాపాడొచ్చు అని సలహా ఇచ్చారు. మంత్రుల సలహా తీసుకుని రాజు మళ్లీ అడవికి వెళ్లాడు. అక్కడ ఆ స్వరం మళ్లీ వినిపించింది. రాజా, నీ ప్రార్థనలకు మెచ్చాను. నీకు సంతానం ఇస్తాను. కాని కొడుకు కావాలా? అతను చనిపోతాడు. కూతురు కావాలా? ఆమె పారిపోతుంది అని అడిగింది. రాజు కొంత ఆలోచించి, నాకు పారిపోయే కూతురు కావాలి అని సమాధానమిచ్చాడు. ఆకాశవాణి, అలాగే అవుతుంది. సమయం వచ్చినప్పుడు నీ భార్యకు ఒక కూతురు పుడుతుంది, ఆమె పారిపోతుంది అని చెప్పింది. గాడిద, మేక సోదరా, ఇంకా విను అని అంది. ఆకాశవాణి చెప్పినట్లు నిజమైంది. సమయం వచ్చినప్పుడు రాణికి ఒక అందమైన కూతురు పుట్టింది. కూతురు పుట్టినందుకు రాజు దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఎందుకంటే ఆమె చరిత్ర గురించి అతనికి ముందే తెలుసు. ఆమె పారిపోతుందనే భయం అతన్ని వెంటాడసాగింది. స్నేహితులారా, నగరానికి చాలా దూరంలో రాజుకు ఒక తోట ఉండేది. ఆ తోట మధ్యలో ఒక భవనముండేది. కూతురు పారిపోతుందనే భయంతో రాజు ఆమెను ఆ భవనంలో ఒక ఆయాతో పాటు ఉంచాడు.
రాజు, రాణి అప్పుడప్పుడు ఆమెను చూడడానికి వెళ్లేవారు. తద్వారా ఆమె నగరం గురించి, ఆకర్షణీయమైన వస్తువుల గురించి తెలుసుకోకుండా ఉండేది. ఆమె మనసు చెడిపోతుందని, నగరంలోని ఆకర్షణలు చూస్తే పారిపోతుందని వారు భావించారు. రాజకుమారి యవ్వనంలోకి అడుగుపెట్టినప్పుడు ఆకర్షణీయమైన వస్తువులను చూడాలనే కోరిక కలిగింది. ఒకరోజు ఒక యువకుడు ఆ తోటవైపు వచ్చాడు. అతను రాజకుమారిని చూశాడు. రాజకుమారి అతన్ని చూసింది. వెంటనే వారిద్దరూ ప్రేమలో పడ్డారు. రాజకుమారి మొదటిసారి ఒక అందమైన యువకుడిని చూసింది. అతనితో ప్రేమలో పడిపోయింది. ఆ యువకుడు ఆయాకు డబ్బు ఇచ్చి రాజకుమారిని కలవడానికి అనుమతి తీసుకున్నాడు. కొన్ని రోజులు వారి కలయిక సాగింది. ధీరధీరంగా వారి ప్రేమ బలపడింది. వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించి తమ తల్లిదండ్రులకు చెప్పకుండా రహస్యంగా వివాహం చేసుకున్నారు. ఆ యువకుడు రాజకుమారిని నగరంలో తిప్పడానికి తీసుకెళ్లడం మొదలుపెట్టాడు. 9 నెలల తర్వాత రాజకుమారికి ఒక అందమైన కొడుకు పుట్టాడు. రాజు తన కూతురిని చూడడానికి వచ్చినప్పుడు ముందుగా ఆయాతో మాట్లాడాడు. నా కూతురు ఎలా ఉంది? అని అడిగాడు. ఆయా, చాలా బాగుంది. ఇప్పుడే ఆమె ఒక కొడుకును కన్నది. ఈ విషయం మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని అంది. ఈ మాట విన్న రాజు గుండెలు ఆగినంత పనైంది. ఆమె పారిపోతుందనే భయంతో నేను ఆమెను ఇంత దూరంలో ఉంచాను, కాని అదే జరిగింది అని అనుకున్నాడు. రాజుకు సిగ్గుగా, కోపంగా అనిపించింది. అతను ఆ కూతురితో ఎలాంటి సంబంధం ఉంచుకోవడానికి నిరాకరించాడు. రాజకుమారి తన భర్త, కొడుకుతో ఆ తోటలోని భవనంలోనే ఉండిపోయింది. రాజు ఆమెతో సంబంధం తెంచుకున్నాడు. ఆమెను, ఆమె కొడుకును ఎప్పుడూ తన ఇంటికి పిలవలేదు. రాజకుమారి కొడుకు 15 సంవత్సరాలు వచ్చినప్పుడు అతను తన తల్లితో, అమ్మా, నేను నా తాతను కలవాలనుకుంటున్నాను అని అన్నాడు. తల్లి, కొడుకు, వెళ్ళు. నీ తాత ఈ నగరంలోనే ఉంటాడు. అతను నాతోపాటు నీమీద కూడా పగ పెట్టుకున్నాడు. బహుశా నీవు వెళితే అతని మనసు మారొచ్చు అని అంది. మరుసటిరోజు రాజకుమారి కొడుకు ఉదయాన్నే లేచి గుర్రంపై ఎక్కి కొంత డబ్బు తీసుకుని తాతను కలవడానికి బయలుదేరాడు. అక్కడకు చేరుకున్నప్పుడు తాత అతనికి ఎలాంటి ప్రేమ చూపలేదు. అతని వైపు చూడలేదు, మాట్లాడలేదు. రాజకుమారి కొడుకు ఎన్నోసార్లు తాతను కలవడానికి వెళ్ళినా రాజు సరిగ్గా స్వాగతించలేదు. ఒకరోజు అతను, తాతగారు, మీరు నా అమ్మతో, నాతో ఎందుకు అంత కోపంగా ఉంటారు? నీవు ఏం చెప్పవు? నా అమ్మను క్షమించడానికి ఏ షరతు పెడతారు? నేను ఆ షరతు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను అని అడిగాడు. రాజు, కొడుకు, నీవు నీ తల్లిని ఒక షరతుపై క్షమిస్తాను. అడవిలో ఉండే మంత్రగత్తె తలకోసి తీసుకొస్తే నీవు నీ తల్లిని నా సొంతం చేసుకుంటాను అని అన్నాడు. రాజకుమారుడు, తాతగారు, చింతించకండి. మీ ఈ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను.
ఆ మంత్రగత్తె తలకోసి తీసుకొస్తాను అని అన్నాడు. రాజు, అవును, నేను అదే కోరుకుంటున్నాను. వెళ్ళి ఆ మంత్రగత్తె తల కోసుకొనిరా అని అన్నాడు. స్నేహితులారా, రాజు మనసులో కపటముంది. అతను ఆ కుర్రాడిని తన ఉచ్చులో చిక్కించాలనుకున్నాడు. ఎందుకంటే ఆ మంత్రగత్తె ఎవరిని చూసినా వారు రాయిగా మారిపోతారని అతనికి తెలుసు. అతని మనవడు కూడా అలాగే రాయిగా మారిపోతాడని ఆలోచించాడు. రాజకుమారుడు మంత్రగత్తె దగ్గరకు బయలుదేరాడు. అతనికి ముందున్న కష్టాల గురించి ఏమీ తెలియదు. అతను ఒక మంచి గుర్రాన్ని ఎంచుకుని కొంత డబ్బు, తినడానికి సరుకులు తీసుకుని బయలుదేరాడు. దారిలో అతనికి ఒక వృద్ధుడు కనిపించాడు. ఆ కుర్రాడు అడవి వైపు వెళ్తుంటే వృద్ధుడు, కొడుకు, నీవు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. నేను మంత్రగత్తె తలకోసి తీసుకెళ్లడానికి వెళ్తున్నాను. నా తాత నా అమ్మతో పగ పెట్టుకున్నాడు. ఈ షరతు నెరవేరిస్తే మాత్రమే మమ్మల్ని క్షమిస్తాడు అని రాజకుమారుడు చెప్పాడు. వృద్ధుడు, రాజు నీతో కపటంగా ఉన్నాడు. నిన్ను మంత్రగత్తె చేతిలో చనిపోయేలా చేయాలనుకుంటున్నాడు అని అనుకున్నాడు. కొడుకు, ఈ పనికి నీకు ఎగరే గుర్రం కావాలి. ఎందుకంటే నీవు ఒక కొండమీదుగా వెళ్ళాలి. అక్కడ అడవులు, విషపు జంతువులు ఉంటాయి. నీ గుర్రంతో వెళితే నీవు, నీ గుర్రం ఆ జంతువులకు ఆహారమవుతారు అని వృద్ధుడు చెప్పాడు. రాజకుమారుడు, అలాంటి గుర్రం నాకు ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. వృద్ధుడు, నీవు ఆగు, నీకు ఒక ఎగరే గుర్రం తీసుకొస్తాను. ఆ గుర్రం నదులు, కొండలు, అడవుల మీదుగా ఎగరి మంత్రగత్తె దగ్గరకు చేరుస్తుంది అని అన్నాడు. అంతా చెప్పి వృద్ధుడు అదృశ్యమయ్యాడు. కొంతసేపటి తర్వాత ఒక అద్భుతమైన గుర్రంతో తిరిగ కనిపించాడు. ఆ గుర్రాన్ని ఇస్తూ, కొడుకు, నా మాట శ్రద్ధగా విను. నీవు మంత్రగత్తెను నేరుగా చూడకూడదు. చూస్తే రాయిగా మారిపోతావు. ఒక ప్రత్యేకమైన అద్దం సాయంతో చూడాలి. ఆ అద్దం ఎక్కడా, ఎలా దొరుకుతుందో చెబుతాను అని అన్నాడు. ఇక్కడ నుండి ఉత్తర దిశగా వెళ్ళు. కొంత దూరం వెళితే ఒక పాలరాతి భవనం కనిపిస్తుంది. దానిముందు ఒక తోట ఉంటుంది. అక్కడ రకరకాల పూల చెట్లు ఉంటాయి. ఆ తోటలో ఇద్దరు గుడ్డి స్త్రీలు కనిపిస్తారు. వారికి ఒకే ఒక కన్ను ఉంటుంది. దాన్ని ఒకరికొకరు పంచుకుని చూస్తారు. ఆ స్త్రీల దగ్గర నీకు కావాల్సిన అద్దముంటుంది. ఆ అద్దం తీసుకోవాలంటే వారి కన్ను దొంగలించాలి. వారు కన్ను తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు ఆ అద్దం ఇవ్వమని అడుగు అని చెప్పాడు. రాజకుమారుడు వృద్ధుడికి కృతజ్ఞతలు చెప్పి ఆ ఎగరే గుర్రంతో బయలుదేరాడు. అడవులు, కొండలు, నదుల మీదుగా ఎగురుతూ వెళ్ళాడు. ఆ అడవుల్లో సింహాలు, చిరుతలు, తోడేళ్లు, పాములు, విషపు జంతువులు ఉండేవి. అవి అతన్ని తినడానికి పరుగెత్తాయి. కాని అతను వాటి చేతిలోకి చిక్కకుండా ఎగరాడు. దూరంగా పాలరాతి భవనం కనిపించింది.
ఇదే ఆ గుడ్డి స్త్రీల భవనం కాబోలు అని అనుకున్నాడు. ఆ ఇద్దరు గుడ్డి స్త్రీలు ఒకే కన్నును పంచుకుని చూస్తుండేవారు. రాజకుమారుడు ఆ భవనం దగ్గరకు వెళ్లి ద్వారం తట్టే ధైర్యం చేయలేక తోటలో తిరగసాగాడు. ఆ సమయంలో ఆ ఇద్దరు స్త్రీలు భోజనం చేసి తోటలో సంచరించడానికి వచ్చాయి. రాజకుమారుడు వాళ్లను చూడకుండా ఒక చెట్టుమీద ఎక్కి కూర్చున్నాడు. కన్ను ఉన్న స్త్రీ, సోదరీ, ఈ భవనం చూడు, రాజు కొత్తగా కట్టించాడు అని అంది. రెండో స్త్రీ, అయితే నీవు నాకు కన్ను ఇవ్వు, నేను చూస్తాను అని అంది. మొదటి స్త్రీ కన్ను ఇవ్వబోతుండగా చెట్టుమీద ఉన్న రాజకుమారుడు చేయి చాపి ఆ కన్ను లాక్కున్నాడు. రెండో స్త్రీ, సోదరీ, నీవు నాకు కన్ను ఎందుకు ఇవ్వడంలేదు? నీవు అన్నీ నీవే చూడాలనుకుంటున్నావా అని అడిగింది. మొదటి స్త్రీ, ఏమిటి, నేను నీ చేతిలో కన్ను పెట్టాను కదా అని అంది. రెండో స్త్రీ, లేదు, నీవు నాకు కన్ను ఇవ్వలేదు, నన్ను మోసం చేస్తున్నావు అని అంది. ఇద్దరూ గొడవపడసాగారు. చివరకు వారి కన్ను ఎవరి దగ్గరా లేదని తెలిసింది. మన మధ్య ఎవరో మూడో వ్యక్తి ఉన్నాడు, అతను మన కన్ను దొంగలించాడు అని అనుకున్నారు. ఎవరైనా మా కన్ను తీసుకున్నవాడు ఉంటే దయచేసి మాకు తిరిగే ఇవ్వు. మా దగ్గర ఒకే కన్ను ఉంది, దానితోనే మేము చూస్తాము. నీకు ఏదైనా కావాలంటే చెప్పు, ఇస్తాము అని అరిచారు. రాజకుమారుడు చెట్టు నుండి దిగి, మీ కన్ను నా దగ్గర ఉంది, దీనికి బదులుగా నాకు మంత్రగత్తెను చూడగలిగే అద్దం కావాలి అని అన్నాడు. స్త్రీలు, ముందు మా కన్ను తిరిగే ఇవ్వు, అప్పుడు నీకు అద్దం ఇస్తాము అన్నారు. రాజకుమారుడు కన్ను తిరిగి ఇచ్చాడు. ఒక స్త్రీ కన్ను పెట్టుకుని ఇద్దరూ భవనంలోకి వెళ్లి కొంతసేపటి తర్వాత అద్దంతో తిరిగివచ్చారు. ఆ అద్దం రాజకుమారుడికి ఇచ్చారు. రాజకుమారుడు ఆ అద్దం తీసుకుని ముందుకు సాగాడు. ఎగురుతూ మంత్రగత్తె తోటమీదకు చేరాడు. తోటలో నుండి పూల సుగంధం గాలిలో కలిసి వస్తోంది. ఆ సుగంధం రాజకుమారుడు ముందుకు వెళ్లే కొద్దీ బలంగా మారింది. అతను ఒక అందమైన భవనం దగ్గరకు చేరాడు. అక్కడ పూలతో నిండిన గడ్డి మైదానముంది. మంత్రగత్తె ఆ మైదానంలో తిరుగుతోంది. రాజకుమారుడు తన గుర్రాన్ని కాస్త వెనక్కి తీసుకెళ్లి అద్దంలో మంత్రగత్తెను చూస్తూ ఆమె వైపు వెళ్లాడు. మంత్రగత్తెకు తన శక్తిపై పూర్తి నమ్మకముంది. ఎవరైనా తనను చూస్తే రాయిగా మారిపోతారని. అందుకే ఆమె ఎవరినుండి పారిపోయే ప్రయత్నం చేయలేదు. రాజకుమారుడు అద్దంలో చూస్తూ ఆమె దగ్గరకు చేరి తన కత్తిని తిప్పి ఆమె తల కోసేశాడు. ఆమె తల నుండి కొంత రక్తం బయటకు వచ్చి నేలపై పడగానే పాములుగా మారింది. రాజకుమారుడు అద్దంలో చూస్తూ ఆ తలను ఒక సంచిలో పెట్టి ఎగరే గుర్రంపై ఆకాశంలోకి ఎగరాడు. ఎగురుతూ ఒక సముద్రతీరంలోని ఓడరేవుకు చేరాడు.
అక్కడ ఒక అందమైన అమ్మాయి నల్లటి బట్టలు వేసుకుని ఏడుస్తూ కనిపించింది. ఆమె అతన్ని చూసి, ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇక్కడ ఒక అజగరం వస్తుంది. అది నిన్ను తినేస్తుంది. అది రోజూ ఒక బతికిన మనిషిని తింటుంది. ఈ రోజు నా వంతు అని అరిచింది. రాజకుమారుడు, భయపడకు, నేను నిన్ను ఆ అజగరం నుండి కాపాడతాను అని ధైర్యం చెప్పాడు. ఆమె, అసాధ్యం. ఆ భారీ అజగరాన్ని చంపడం కష్టం అని ఏడుస్తూ అంది. అతను, భయపడకు, నా గుర్రంపై ఎక్కు అని చెప్పి ఆమెను గుర్రంపై ఎక్కించాడు. ఆ సమయంలో సముద్రంలో ఒక శబ్దం వినిపించింది. ఆ అజగరం నీటినుండి బయటకు వచ్చింది. రాజకుమారుడు ఆమెతో కళ్ళు మూసుకోమని, తాను కూడా కళ్ళు మూసుకుని సంచినుండి మంత్రగత్తె తల తీశాడు. అజగరం నీటినుండి తల బయటకు తీసినప్పుడు మంత్రగత్తె తల చూసి వెంటనే రాయిగా మారి సముద్రంలో మునిగిపోయింది. ఆ అమ్మాయి ఒక రాజుకూతురు. రాజకుమారుడు ఆమెను ఆమె తల్లిదండ్రుల దగ్గరకు తీసుకెళ్లాడు. రాజు, రాణి తమ కూతురు సజీవంగా ఉండటం చూసి సంతోషించారు. బదులుగా రాజు తన కూతురిని రాజకుమారుడికి ఇచ్చి వివాహం చేశాడు. రాజకుమారుడు కొన్ని రోజులు అక్కడ ఉన్నాడు. తర్వాత, నేను నా రాజ్యానికి రాజును, తిరిగ వెళ్ళాలి అని రాజకుమారిని తీసుకుని తన తాత దగ్గరకు చేరాడు. రాజు తన మనవడిని సజీవంగా చూసి ఆశ్చర్యపోయాడు, కొంత బాధపడ్డాడు. రాజకుమారుడు, తాతగారు, మీరు నన్ను మంత్రగత్తె తల కోసుకొని రమ్మన్నారు కదా, ఇదిగో నేను ఆమె తల కోసుకొచ్చాను అని చెప్పి కళ్ళు మూసుకుని సంచినుండి తల తీసి రాజు ముందుంచాడు. రాజు ఆ తల చూడగానే రాయిగా మారిపోయాడు. స్నేహితులారా, అతని చెడు ఆలోచనలకు అతనికి శిక్ష పడింది. రాజకుమారుడు తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి వారిని తీసుకుని తాత రాజ్యానికి తిరిగివచ్చాడు. తాత తర్వాత రాజ్యానికి రాజు అయ్యాడు. ఆ రాజకుమారితో అతని వివాహం జరిగింది. వారు ఆ నగరంలో సంతోషంగా జీవించారు. స్నేహితులారా, ఈ కథ నుండి నేర్చుకోవాల్సిన విషయమేమిటంటే, నీ ముందు నీ మంచి చేస్తామని నటించే నాలుగు రకాల వ్యక్తుల నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు నీకు మంచి చేస్తామని చెబుతారు, కాని లోపల నిన్ను నాశనం చేయడానికి పథకాలు వేస్తారు. వారి నోటిలో తేనె, గుండెలో విషముంటుంది. అలాంటి వారిని గుర్తించడం కష్టం. గాడిద, మేక సోదరా, నీలాంటివాళ్లు, ఇతరుల సంతోషంతో ఈర్ష్యపడేవాళ్లు ఆ రాజులాంటి దుర్గతి పొందుతారు అని అంది. స్నేహితులారా, మేక తన ఈర్ష్య వల్ల చనిపోయింది. దాని కొవ్వును గాడిద నడుము బాగుచేయడానికి ఉపయోగించారు. కాబట్టి అలాంటి వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ నుండి మీరు ఏమి నేర్చుకున్నారు? మీ ఆలోచనలను చెప్పండి.
మరో జ్ఞానవంతమైన కథతో మళ్లీ కలుద్దాం. హృదయపూర్వకంగా జై శ్రీకృష్ణ అని చెప్పండి. ఈ కథ మీ గుండెలను తడమగలిగిందని, మీ ఆలోచనలను మార్చగలిగిందని ఆశిస్తున్నాను. ఇలాంటి హృద్యమైన, జ్ఞానవంతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి కథ మీ జీవితంలో కొత్త కాంతిని నింపుతుంది. జై శ్రీకృష్ణ.